Hello everyone, welcome to one more mini vlog. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ రొటీన్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా అయితే వేడి నీళ్ళు పెట్టేసి చిన్న బాబుకి స్నానం అయితే చేపించేసి రెడీ చేసేసానండి ఈ విధంగా. ఇంకా తర్వాత అయితే పెద్ద బాబుకి కూడా స్నానం అయితే చేపించేసి రెడీ చేసేసాను. ఇద్దరికి కొంచెం తొందరగానే స్నానం అనేది చేపించేస్తున్నానండి, ఎందుకంటే ఇద్దరికి కోల్డ్ అండ్ కాఫ్ కదా, అందుకోసం. అలాగే నెల్లూరులో అయితే క్లైమేట్ కొంచెం కూల్గా ఉంటుందండి ఈ మధ్య, అందుకోసం అనేసి. ఇంక తర్వాత అయితే నేను కూడా స్నానం చేసి అయితే వచ్చేసాను. ఇక్కడ సింపుల్గా కాటన్ కుర్తీ అయితే వేసేసుకున్నానండి. ఈ సమ్మర్లో కాటన్ కుర్తీ వేసుకుంటేనే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి. ఇంకా కింద వచ్చేసి పలాజో ప్యాంట్ అయితే వేసేసుకున్నాను. ఇది వచ్చేసి నేను మీషోలో అయితే తీసుకున్నానండి. దీనికి సంబంధించి షార్ట్ వీడియో కూడా చేస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా గ్రాసరీస్ షాపింగ్ అయితే వెళ్తున్నామండి. నేను, పిల్లలిద్దరు, మా హస్బెండ్. ఇంకా ఏమేం కావాలో అన్నీ కూడా నేను లిస్ట్ అయితే రాసేసుకుంటానండి వెళ్ళే ముందు. ఎందుకంటే అలా లిస్ట్ రాసుకున్నామంటే మనకి ఏం కావాలో అవి మాత్రమే తీసుకుంటాము, లేదు అనుకుంటే అనవసరమైన అన్నీ కూడా వేసేస్తాము. బిల్లు చూస్తే చాలా అయిపోతుంది, కానీ మనం అవి వాడేది ఉండదు, ఏమీ ఉండదు. నెక్స్ట్ మంత్ కూడా అవి అక్కడే ఉంటాయండి. ఎక్స్పైరీ డేట్ అయిపోయాక పడేస్తూ ఉంటాం కదా. ఇలా చాలామంది ఉన్నారు కదా. స్టార్టింగ్లో నేను కూడా ఇలాగే చేసేదాన్నండి, కానీ ఇప్పుడైతే నేను దాన్ని మళ్ళీ రిపీట్ చేయట్లేదు. నాకు కావాల్సినవి నేను ఇంటి దగ్గరే రాసుకొని వెళ్తాను, ఏం కావాలో అవి మాత్రమే తీసుకుంటానండి. ఇంకైతే మేము అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అప్పటికి అప్పటికే టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయితే అయిపోయిందండి. ఇంక ఇంటికి రాగానే చిన్న బాబునైతే ఫస్ట్ ఫీడింగ్ ఇచ్చి నిద్రపిచ్చేసాను. తర్వాత అయితే పెద్ద బాబుకి డిన్నర్ అనేది తినిపించేసానండి. పెద్ద బాబు మాత్రం ఆఫ్టర్నూన్ నిద్రపోయాడు, చాలా నీట్గా పడుకున్నాడు. Bye bye.